ఈ సజ్జ బూరెలకి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు బెల్లం, 2 కప్పుల పిండి, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నామండి, కొబ్బరి తురుము, 1 స్పూనుడు నువ్వులు, ఇలాచీ పౌడరు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా నువ్వులు వేసేసుకోవాలి. ఇందులోనికి కొబ్బరి కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వల్ల బూరెలు అనేవి చాలా టేస్ట్ వస్తాయండి. నూనెలో వేయించుకొని ఈ నెయ్యిలో వేయించేసుకొని వేసుకుంటే పిండిలో బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి.